నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. ఇరువురి మధ్య కేవలం ఫోన్లో సమాచారం ఇచ్చిపుచ్చుకునే బంధం ఉంటే దాన్ని టెక్స్లేషన్షిప్ అని పిలుస్తుంటారు. అంటే రోజంతా ఎదుటివారి వివరాలను తెలుసుకోవటానికి, తమ గురించి చెప్పడానికి మెసేజ్లనే వాడుతున్న వారితో స్నేహం లేదా ప్రేమ బంధం ఉందని భావించవచ్చు అంటున్నారు నిపుణులు. అలాంటి దాన్ని బలమైన బంధంగా ఊహించుకోవద్దని హెచ్చరిస్తున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా బంధాలు ఏర్పడుతున్న ఈ కాలంలో కాలక్షేపం కోసం ఎదుటివారిని ఇలా మెసేజ్లతో మభ్యపెట్టే వాళ్ళు ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని మెసేజ్ చేస్తూ మాట్లాడటానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదంటే అవతలి వారు మీతో ఎటువంటి బంధాన్ని కొనసాగించడం లేదని ముందుగానే అర్థం చేసుకోవాలి. ఎదుటివారికి మీరు టైంపాస్ కావచ్చు, లేదా మిమ్మల్ని తమ సమాచారంతో మాత్రమే మోసగిస్తూ దాన్ని స్నేహంగా చెప్పుకుంటూ ఉండొచ్చు. ఇటువంటి బంధాల నుంచి వీలైనంత త్వరగా బయటపడటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో డిఫరెంట్ యోగాసనాలు చూద్దాం.
నమస్తే అండి, నా పేరు Sirisha, yoga therapist and functional nutritionist. ఈరోజు థైరాయిడ్కి సంబంధించిన ఆసనాలు, దానికి ట్రీట్మెంట్ ఏంటి, ఆ సిమ్టమ్స్ ఏంటి తెలుసుకుందాం. మీరు సన్లైట్కి వెళ్ళకపోవడం వల్ల, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల, దానివల్ల థైరాయిడ్ అనేది వస్తూ ఉంటుంది. థైరాయిడ్కి ఏం ఆసనాలు చేయాలి, ఏం ప్రాణాయామాలు చేయాలో అవి చూద్దాం. ఫస్ట్ ప్రాణాయామతో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ pranayama వచ్చేసి భస్త్రికా pranayama. భస్త్రికా ప్రాణాయామకి ఫస్ట్ వజ్రాసనాలో కూర్చోవాలి. ఇట్లా నీస్ పైకి వచ్చేసి మీరు వెనకాల ఇలా కూర్చో, దీన్ని వజ్రాసన అంటాము. భస్త్రికా pranayama ఎలా చేయాలి అని అంటే హ్యాండ్స్ వచ్చేసి కొంచెం లూజ్గా పెట్టండి, టైట్ కాదు, లూజ్గా పెట్టండి. ఐస్ క్లోజ్ చేసుకొని డీప్గా బ్రీత్ ఇన్ చేయాలి. పామ్స్ ఓపెన్ చేయండి, ఫోర్స్ఫుల్గా breathe out. Okay, now let's start. Breathe in deeply, forcefully breathe out. స్టార్టింగ్లో చేసేవాళ్ళు ఒక 20 టైమ్స్ చేయొచ్చు. స్లో స్లోగా పెంచుకుంటూ మధ్యలో బ్రేక్ తీసుకుంటూ 60 టైమ్స్ వరకు కూడా ఇది చేయొచ్చు. ఆసనాల్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ వార్మప్స్ చేద్దాము. Standing warmups. Breathe in, breathe out, in, out. Now breathe in center, breathe out right. Breathe in center, breathe out left.
Now stretch your hands, tightly stretch చేయండి. Now rotate. Now reverse. కొంచెం గ్యాప్ ఇచ్చేయండి లెగ్స్లో. Side bends. Breathe in center, breathe out left, breathe in center, breathe out right. Breathe in, breathe out, in, out. Now twist. Breathe in center, breathe out left, breathe in center, breathe out right. Now hip rotation. Now reverse. Now hug your knee and straight. Breathe in, out, in, out, in, out, in, out, in, out. Now interlock your fingers, stretch your body, heels up. Now walk. Now heels down and toes up and walk and relax. Now Surya Namaskara start చేద్దాము. Om Suryaya Namaha. Now breathe in, Hasta Uttanasana. Breathe out, Padahastasana. Now right leg back, Aswa Sanchalana. Breathe in, Adho Mukha. Breathe out, plank. Breathe in, Ashtanga. First knees down చేయాలి, తర్వాత చెస్ట్, తర్వాత chin. Ashtanga, breathe out. Bhujanga, breathe in.
Adho Mukha, breathe out. Right leg forward, Ashwa Sanchalana, breathe in. Padahastasana, breathe out. Hasta Uttanasana, breathe in. Samasthiti, breathe out. Now left side. Now breathe in, Hasta Uttanasana. ఆసనాలన్నీ కూడా ఎవరు ఎంత బెండ్ అవ్వగలిగితే అంతే బెండ్ అవ్వాలి. బ్రీత్ అవుట్, పాదాస్తాసన. కొంచెం నీస్ బెండ్ చేయండి. హ్యాండ్స్ వచ్చేసి మీ పాదాల పక్కన పెట్టేసేయండి. నా ఇందాక రైట్ లెగ్ బ్యాక్ పెట్టాం, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ బ్యాక్ పెడుతున్నాం. అశ్వసంచాలన, బ్రీత్ ఇన్, అధోముఖ, breathe out, plank, breathe in, Ashtanga. First knees కింద టచ్ చేయండి, తర్వాత చెస్ట్, తర్వాత చిన్. Breathe out, Bhujanga, breathe in, Adho Mukha, breathe out. Ashwasanchalana, breathe in, Padahastasana, breathe out. Hasta Uttanasana, breathe in, Samasthiti, breathe out. Okay, right left కలిపి వన్ సెట్ కంప్లీట్ అయింది. నా థైరాయిడ్కి సంబంధించిన ఆసనాస్, ఏ ఆసనాస్ చేస్తే మనకి థైరాయిడ్ క్యూర్ అవుతుందో అవి చేద్దాము. ఫస్ట్ టేబుల్కి వచ్చేయండి. ఓకే, టేబుల్ ఎలా చేయాలి? షోల్డర్ నుంచి హ్యాండ్ స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ పామ్ వచ్చేసి టూ సైడ్స్ కూడా అంతే, లెగ్స్ మధ్యలో గ్యాప్ ఇచ్చేసేయండి. దీన్ని టేబుల్ అంటాము. బ్రీత్ ఇన్, స్పైన్ని ఆర్చ్ బ్యాక్ చేయాలి, హెడ్ అప్ చేయాలి. క్యాట్ అండ్ కౌ స్ట్రెచెస్ అంటారు ఇది. నా breathe in, head up, breathe out, breathe in, head up, spine arch back.
Okay, now relax. Now next asana fish pose. Fish pose ఎలా చేస్తాము అని అంటే, ఫస్ట్ మ్యాట్ మీద కంప్లీట్గా ఇలా పడుకోండి. పడుకున్న తర్వాత మీ హ్యాండ్స్ వచ్చేసి ఇలా కింద పెట్టేసేయండి. స్లో స్లో స్లోగా మీ క్రౌన్ చక్ర అంటే మన తల పైన పార్ట్ వచ్చేసి ఫ్లోర్కి టచ్ చేయాలి. ఇలా ఈ ఆసనాలో 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు ఎవరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. ఫస్ట్ హెడ్ అప్ చేయాలి, తర్వాత స్లోగా లై డౌన్. ఆసనా నుంచి రిలీజ్ అవ్వడం కూడా తెలియాలి. ఓకే, ఒక 5 to 10 seconds అలా రిలాక్స్ అవ్వండి. ఓకే, ఆసనాస్ చూసారు కదా, డైలీ ప్రాక్టీస్ చేయండి. థైరాయిడ్ ఎవరికైతే ఇవి డైలీ ప్రాక్టీస్ చేసి జింక్, సెలీనియం రిచ్ ఫుడ్స్, మంచి అయోడైజ్డ్ సాల్ట్ వాడుతూ మంచిగా ఫుడ్ తీసుకోండి. ప్రాపర్ డైట్, ప్రాసెస్ ఫుడ్ ఇట్లాంటివి ఏం తీసుకోవద్దు, జంక్ ఫుడ్ తీసుకోవద్దు. న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ డైలీ యోగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మేము చూపించిన ఆసనాస్ ప్రాక్టీస్ చేయండి. వితౌట్ మెడిసిన్ మీరు థైరాయిడ్ నుంచి క్యూర్ అవుతారు. మరిన్ని ఆసనాలతో మళ్ళీ కలుద్దాం.